Hi friends, welcome to our channel. ఇది kandhipappufry ఎలా చేసానో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కందిపప్పుని నేను ముందుగానే ఉడికించేసి ఉంచుకున్నాను. ఉడికించడం అంటే సగం హాఫ్ బాయిల్ చేసి ఉంచుకోవాలి, ఎందుకంటే బద్దలు బద్దలుగానే ఉండాలి, మెత్తగా అవ్వకూడదు. ఆయిల్ వేసిన తర్వాత అది హీట్ అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు వేసిన తర్వాత అవి కొంచెం వేగాక తాలింపు గింజలు, ఎండుమిర్చి వేసుకోవాలి. ఈ kandhipappufry చాలా బాగుంటుంది. ఈ కందిపప్పుని ఎలా ఉడకబెట్టాలంటే మామూలుగా గిన్నెలోనే ఉడకబెట్టాలి, కుక్కర్లో పెట్టకూడదు. కుక్కర్లో పెడితే మెత్తగా అయిపోతుంది. చూడండి, తాలింపు గింజలు వేస్తున్నాను. ఈ తాలింపు గింజలు కూడా దోరగా వేగాక ఎండుమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఎండుమిర్చి ముక్కలు కూడా దోరగా వేగాక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. వేసుకుని అవి కూడా దోరగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. కందిపప్పుని నేను ముందుగానే ఉడికించేసి ఉంచుకున్నాను. చూడండి, వేగిపోతున్నాయి. ఇప్పుడు పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు వేసుకుని అవి కూడా వేయించుకోవాలి దోరగా. అవి కూడా వేగాక కందిపప్పు ఉంది కదా ఉడకబెట్టింది, అది వేరే గిన్నెలోకి తీసుకుని ఉంచుకోవాలి. ఆ కందిపప్పు కూడా ఇందులో వేసేసి కొంచెంసేపు అలా తిప్పేసుకుంటూ ఉండాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు వేసాను. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా మొత్తం అంతా కలిసేలా మళ్ళీ ఒకసారి అలా కలిపేసుకోవాలి. ఇందులో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ కూడా వేసేసుకోవాలి. వేసేసుకుని మొత్తం అంతా కలిసేలా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఈ కందిపప్పు మాత్రం మామూలుగా గిన్నెలోనే ఉడకబెట్టుకోవాలి, కుక్కర్లో పెట్టకూడదు. కుక్కర్లో పెడితే మెత్తగా అయిపోతుంది. మెత్తగా అవ్వకూడదు ఈ కర్రీ చేయడానికి. బద్దలు బద్దలుగానే ఉండాలి, సగం ఉడికితే సరిపోతుంది. చూడండి, కొంచెం పసుపు వేస్తున్నాను. కొంచెం పసుపు వేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలా మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకుని కొంచెం సేపు అలా మగ్గించేసుకోవాలి. చూడండి, మగ్గిపోయినాయి. చూడండి, కొంచెం ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ కూడా కొంచెం తక్కువే వేసుకోవాలి, ఎక్కువైతే బాగుండదు ఈ కర్రీ. కొంచెం తగ్గినా పర్లేదు కానీ ఎక్కువైతే మాత్రం బాగుండదు. కాకపోతే కాబట్టి కొంచెం చూసి వేసుకోవాలి. ఉప్పు కూడా వేసేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలా మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత చూడండి, మగ్గిపోయినాయి. చూడండి ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు ఉడకబెట్టిన కందిపప్పు ఉంది కదా, ఆ కందిపప్పు కూడా ఇందులో వేసేసుకోవాలి. చూడండి, నేనైతే సగమే ఉడికించాను, బద్దలు బద్దలుగానే ఉంది, అలానే ఉండాలి ఈ కర్రీకి. అలా ఉంటేనే ఇది చాలా బాగుంటుంది, బాగా వస్తుంది కర్రీ కూడా. చూడండి, మొత్తం వేసేసాను. వేసేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలా మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి.
ఇందులో కారం కూడా కొంచెం తక్కువే పడుతుంది, తక్కువే వేసుకోవాలి. తక్కువ వేసుకుంటేనే కమ్మగా ఉంటుంది, ఎక్కువ వేయద్దు. నేను ఇందులో కొంచెం గ్రేవీలా మన అన్నంలో కలుపుకోవడానికి రావడానికి నేనైతే కొంచెం కొబ్బరి గ్రైండ్ చేసింది కొంచెం వేస్తున్నాను. వేస్తే చాలా బాగుంటుంది. కొబ్బరి తక్కువ వేసుకోవాలి, ఎక్కువ వేయొద్దు. ఎందుకంటే కొబ్బరి పౌడర్ వేస్తున్నాను చూడండి, పచ్చి కొబ్బరి ఇది కొంచెం వేస్తున్నాను. కొంచెం వేసి మొత్తం అంతా కలిసేలా మళ్ళీ ఒకసారి అలా కలిపేసుకోవాలి. కలిపేసుకుంటే కూర కమ్మదనం వస్తుంది. అలా కొబ్బరి వేస్తే. కొబ్బరి మాత్రం ఎక్కువ వేయొద్దు, ఎక్కువ వేస్తే టేస్ట్ పోతుంది, కొంచెమే వేసుకోవాలి. మెయిన్ ఇంగ్రీడియంట్ అంటే మనకి కందిపప్పు. kandhipappufry కాబట్టి కందిపప్పు ఎక్కువ ఉండాలి, కొబ్బరి తక్కువ ఉండాలి. చూడండి, కారం కూడా కొంచెం వేసాను, కొంచెమే వేసుకోవాలి, ఎక్కువ వేయొద్దు. ఎక్కువ వేస్తే బాగుండదు, తక్కువ వేస్తే కమ్మగా ఉంటుంది. ఇది రైస్లోకి కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది కర్రీ అయితే మాత్రం. కొబ్బరి వేసిన తర్వాత మాత్రం ఎక్కువసేపు వేయించక్కర్లేదు. చూడండి, అయిపో వచ్చేసింది. ఇంకా లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర కూడా వేసేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలా కలిపేసుకుని కొంచెం సేపు ఒక టూ మినిట్స్ అలా ఉంచేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఎక్కువసేపు ఉండకూడదు, కొబ్బరి వేసిన తర్వాత మాడిపోతూ ఉంటుంది కొబ్బరి, మాడిపోతే టేస్ట్ పోతుంది. చూడండి, అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేశాను. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎప్పుడు మామూలుగా పప్పు, పప్పు టొమాటో, పప్పు తోటకూర కర్రీలే కాకుండా ఇలా kandhipappufry ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది. చూడండి, గిన్నెలోకి తీస్తున్నాను, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకే తెలుస్తుంది ఎలా ఉందో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూడండి, చాలా బాగుంది, ఒకసారి ఇలా ట్రై చేయండి. Thanks for watching.